Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి హిందూ ఆర్టికల్స్ని ట్రాన్స్లేట్ చేస్తూ మీకు ఇంగ్లీష్ నేర్పించడంతో పాటు అలాగే తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఆర్టికల్స్ని ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ అయితే నేర్పించడం జరుగుతుంది. వీటితో పాటు ఎడిటోరియల్ వీడియోస్ అలాగే కాంప్రిహెన్షన్ వీడియోస్ను కూడా చేస్తూ ఉంటాను. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను. ఎప్పటికప్పుడు మీరు కూడా నేను చేస్తున్నటువంటి వీడియోలను అప్డేట్స్ పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే ఇంగ్లీష్కి సంబంధించి ఎవరైనా సలహాలు సూచనలు కావాలనుకుంటే నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్కి మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను పర్సనల్గా మీకు కాల్ చేసి మాట్లాడతాను. ఎవరైతే నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుంటారో వారికి నా యొక్క పర్సనల్ వాట్సాప్ నెంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఒక లింక్ని అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి కూడా జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకోవచ్చు. చూడాలి ముందుగా headlines. 12 killed in Maharashtra after panic over train fire. 12 killed అంటే 12 మంది మృతి చెందారు అని అర్థం చేసుకోవాలి సందర్భాన్ని బట్టి. ఇది హెడ్లైన్ కాబట్టి ఇలా సింపుల్గా సింపుల్ పాస్ట్ టెన్స్లో ఇవ్వడం జరిగింది. 12 కిల్డ్ 12 మంది మృతి, ఇన్ మహారాష్ట్ర మహారాష్ట్రలో, after panic over train fire రైలు మంటల కారణంగా భయాందోళన చెంది 12 మంది మహారాష్ట్రలో మృతి చెందారు. ఆఫ్టర్ అంటే తరువాత, ప్యానిక్ అంటే భయాందోళన చెంది, ఓవర్ ట్రైన్ ఫైర్ అంటే రైలు మంటల కారణంగా భయాందోళనకు గురయ్యి 12 మంది మృతి చెందారు. చూడాలి, Karnataka Express runs over passengers who jumped out of the Lucknow Mumbai Pushpak Express. చూడాలి, కర్ణాటక ఎక్స్ప్రెస్ రన్స్ ఓవర్ చాలా ఇంపార్టెంట్. ఇలాంటివి ఫ్రేజల్ వర్బ్స్ మీకు ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లోకి కూడా ఉపయోగపడుతుంటాయి. రన్ ఓవర్ అంటే మనుషుల మీద నుంచి దూసుకుపోయేటప్పుడు ఇలాంటి ఫ్రేజెస్ రాస్తూ ఉండాలి. కర్ణాటక ఎక్స్ప్రెస్ రన్స్ ఓవర్ అంటే దూసుకుపోతుంది లేదా దూసుకుపోయింది. ఎవరి మీద నుంచి? ప్యాసింజర్స్, ప్రయాణికులపై దూసుకుపోయింది లేదా ప్రయాణికుల మీద నుంచి దూసుకుపోయిందని చెప్పొచ్చు. రన్స్ ఓవర్ చాలా చాలా important. Who jumped out of the Lucknow Mumbai Pushpak Express. చూడాలి, ఇక్కడ హూ అనేది relative pronoun. Who jumped out అంటే ఎవరైతే దుమికారో వారే ఆ ప్యాసింజర్లు లేదా ప్రయాణికులను చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. Jumped out of the Lucknow Mumbai Pushpak Express. వీరు లక్నో ముంబై పుష్పక్ ఎక్స్ప్రెస్ నుంచి బయటకు దూకారు. వారి మీద నుంచి ఈ కర్ణాటక ఎక్స్ప్రెస్ దూసుకు వెళ్ళింది. State government announces an ex gratia of 5 lakh each for families of the deceased. State government అంటే రాష్ట్ర ప్రభుత్వం, అనౌన్సెస్ ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది కాబట్టి ఇక్కడ V5లో ఇవ్వడం జరిగింది. స్టేట్ గవర్నమెంట్ అనౌన్సెస్ అంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. An ex gratia of 5 lakh each అంటే 5 లక్షల ఎక్స్గ్రేషియా అందించనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. For families of the deceased అంటే మరణించిన వారి కుటుంబాలకు. The deceased అంటే మరణించిన వారు, ఫర్ ఫ్యామిలీస్ అంటే మరణించిన వారి కుటుంబాలకు, ఎవరైతే మరణించారో ఆ కుటుంబం వారికి 5 లక్షల రూపాయలు ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ప్రకటించింది అని అర్థం చేసుకోవాలి. ఇందులో ఉన్నటువంటి ప్రతి పదం చాలా ఇంపార్టెంట్ మీకు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి, అలాగే మీ స్పోకెన్ ఇంగ్లీష్ లేదా రిటన్ ఇంగ్లీష్ కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా నోట్ చేసుకుంటూ ఉండండి. ఏమైనా సందేహం వస్తే అడుగుతూ ఉండండి. ఇంగ్లీష్ నేర్చుకోవడం మాత్రం ఆపకండి. మీరు ఇలా కంటిన్యూస్గా నిరంతరం ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తూ నేర్చుకుంటూ ఉండండి. తప్పకుండా మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. చూడాలి, ఈ వివరాల్లోకి వెళ్తే at least 12 people were killed on Wednesday evening when they jumped down from their train following rumours of a fire and were then hit by another train speeding down the adjacent track in Maharashtra's Jalgaon district. చూడాలి, జాగ్రత్తగా గమనించాలి. అట్లీస్ట్ కనీసం 12 పీపుల్ వర్ కిల్డ్ అంటే 12 మంది మరణించారు లేదా మృతి చెందారు. ఇది ప్యాసివైజ్లో ఉంది. 12 పీపుల్ వర్ కిల్డ్. ఇక్కడ సింపుల్ పాస్ట్ టెన్స్ యొక్క ప్యాసివైజ్ స్ట్రక్చర్ ఏంటంటే object plus was or were plus V3. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించాలి. 12 పీపుల్ అనేది ఇక్కడ ఆబ్జెక్ట్, వర్స్ కానీ వర్ కానీ రావాలి. ఇక్కడ వర్ రావడం జరిగింది ఎందుకంటే 12 మంది.
ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి వర్ రావడం జరిగింది. అదే ఏకవచనంలో ఉంటే వాజ్ వస్తుంది. కిల్డ్ అనేది V3, మృతి చెందారు. On Wednesday evening. On Wednesday evening అంటే బుధవారం సాయంత్రం. చూడాలి జాగ్రత్తగా, వెన్స్డే, వెడ్నెస్డేలో డి అనేది సైలెంట్ లెటర్ కాబట్టి వెన్స్డే అని పలకాలి. ఈవినింగ్ బుధవారం సాయంత్రం. When they jump down from the train అంటే వెన్ అంటే అప్పుడు, ఇది వాక్యంలో ఉంటే అప్పుడు అవుతుంది, క్వశ్చన్ మార్క్ ప్రశ్నార్థకంలో ఉన్నప్పుడు ఎప్పుడు అవుతుంది. When they, they అంటే ప్రయాణికులు, జంప్ డౌన్ అంటే దుమికినప్పుడు, ఫ్రమ్ their train వారి యొక్క రైలు నుంచి దుమికినప్పుడు, ఫాలోయింగ్ రూమర్స్ అంటే వదంతుల తరువాత, ఫాలోయింగ్ అంటే తర్వాత, రూమర్స్ అంటే వదంతులు అంటే నిజం లేనటువంటి వాక్యాలు, వదంతుల తర్వాత, ఆఫ్ ఏ ఫైర్ అంటే అగ్ని ప్రమాదం జరిగిందన్న పుకార్ల నేపథ్యంలో, ఇక్కడ వదంతులు అనొచ్చు లేదా పుకార్లు అనొచ్చు. అగ్ని ప్రమాదం జరిగిందన్న పుకార్ల నేపథ్యంలో రైలు నుంచి కిందకు దూకారు. అండ్ చూడాలి ఇక్కడ వర్ అని ఉంది, వర్ then hit, ఇది ప్యాసివైజ్లో ఉంది. ఇక్కడ చూడాలి, ఇక్కడ దే అనేది subject. They jump down from their train, వారు రైలు నుంచి దూకారు. They were then hit అంటే దూకగానే వారిని ఢీకొట్టింది. They were hit అంటే వారు ఢీకొట్టబడ్డారు లేదా వారిని ఢీకొట్టింది. ఎవరు ఢీకొట్టారో మనకు అనవసరం కాబట్టి ఇక్కడ ప్యాసివైజ్లో రాయడం జరిగింది. ఇక్కడ సబ్జెక్ట్ ఉంది, ఇక్కడ ఆబ్జెక్ట్ ఉంది, అలాగే ఇక్కడ వర్ ఉంది, అలాగే ఇక్కడ V3 ఉంది. They were then hit. చూడాలి, they jump down from their train, వారు రైలు నుంచి దుమికారు. Following rumours of a fire అంటే అగ్ని ప్రమాదం జరిగిందన్న పుకార్ల నేపథ్యంలో. They were then hit అంటే వారిని ఢీకొట్టింది. బై అనదర్ ట్రైన్ ఇంకొక రైలు చేత. Speeding down the adjacent track అంటే పక్కనే ఉన్న ట్రాక్పై వేగంగా వస్తున్న మరొక రైలు. బై అనదర్ ట్రైన్ అంటే మరొక రైలు. స్పీడింగ్ డౌన్ అంటే వేగంగా వస్తున్నటువంటి, the adjacent track అంటే పక్కనే ఉన్నటువంటి ట్రాక్, అడ్జసెంట్ ట్రాక్ అనాలి, సైడ్ ట్రాక్ అనకూడదు. చాలామంది ఇలాంటి పదాలు వాడుతూ ఉంటారు, బిసైడ్ అంటుంటారు. బిసైడ్ అంటే పక్కన, అలాంటి పదాలు వాడకుండా అడ్జసెంట్ ట్రాక్ అంటే పక్కనే ఉన్నటువంటి ట్రాక్పై వేగంగా వస్తున్న మరో రైలు ఢీకొట్టింది. ఇన్ మహారాష్ట్రాస్ జలగాన్ డిస్ట్రిక్ట్, మహారాష్ట్రలోని జల్గావ్ జిల్లాలో అగ్ని ప్రమాదం జరిగిందన్న పుకార్ల నేపథ్యంలో రైలు నుంచి కిందకు దూకి పక్కనే ఉన్న ట్రాక్పై వేగంగా వస్తున్న మరో రైలు ఢీకొట్టడంతో బుధవారం సాయంత్రం కనీసం 12 మంది మరణించారు. అలాగే the railways has ordered an inquiry into the tragic incident. The railways అంటే రైల్వే శాఖ హ్యాస్ ఆర్డర్డ్ ఆదేశించింది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. రైల్వేస్ అనేది సబ్జెక్ట్, హ్యాస్ అనేది హెల్పింగ్ వర్బ్, ఆర్డర్డ్ అనేది V3. An enquiry విచారణకు ఆదేశించింది. ఇంటూ the tragic incident అంటే ఈ విషాద ఘటనపై రైల్వే శాఖ విచారణకు ఆదేశించింది. అలాగే the dead include 9 men and 3 women. The dead అంటే మృతులు, అంటే చనిపోయిన వారు, ఇక్కడ సబ్జెక్ట్గా చెప్పాలి. ఇంక్లూడ్ సహా, 9 మెన్ 9 మంది పురుషులు, అండ్ మరియు 3 విమెన్ ముగ్గురు మహిళలు. 12 people died while 10 have been injured. Maheshwar Reddy, Jalgaon superintendent of police told the Hindu. 12 people died, 12 మంది మృతి చెందారు. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, డైడ్ అనేది వీటిలో ఉంది. వైల్ అదే సమయంలో 10 have been injured, 10 మంది గాయపడ్డారు. చూడాలి, 10 అంటే 10 మంది, have been injured ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. 3 10 have been injured. Jalgaon police superintendent Maheshwar Reddy హిందూతో చెప్పారు లేదా అన్నారు అని కూడా అర్థం చేసుకోవచ్చు. ఇది టోల్డ్ అనేది వీటిలో ఉంది కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్లో చెప్పడం జరిగింది. అలాగే the injured of whom 3 are in a serious condition have been admitted to hospitals in nearby Pachora while the bodies of the dead have been sent to the Jalgaon government hospital for post mortem examination. చూడాలి, the injured అంటే క్షతగాత్రులు అని చెప్పొచ్చు లేదా గాయపడ్డవారు అని చెప్పొచ్చు. క్షతగాత్రులు అంటుంటాం సాధారణంగా. ఇక్కడ కామా ఉంది, అలాగే ఈ కండిషన్ పక్కన కామా ఉంది, గుర్తుపెట్టుకోవాలి. Of whom 3 are in a serious condition అంటే వీరిలో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉంది. 3 ఆర్ ముగ్గురు, ఈ క్షతగాత్రుల్లో గాయపడిన వారిలో ముగ్గురు పరిస్థితి ఇన్ ఏ సీరియస్ కండిషన్ అంటే విషమంగా ఉంది. The injured have been admitted to hospitals in nearby Pachora అంటే ఈ గాయపడ్డ వారిని సమీపంలోని పచోరా ఆసుపత్రిలోని చేర్చారు. చూడాలి, the injured have been admitted ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది, గుర్తుపెట్టుకోవాలి. The injured have been admitted, ఎవరైతే గాయపడ్డారో వారు ఆసుపత్రిలో చేర్చబడ్డారు.
లేదా వారిని ఆసుపత్రుల్లో చేర్చారు. ఎవరు చేర్చారో మనకు అనవసరం కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. Have been admitted to hospitals, హాస్పిటల్లోకి చేర్చారు. ఇన్ నియర్ బై పచోరా, పచోరా సమీపంలోని ఆసుపత్రిలో చేర్చారు. వైల్ అదే సమయంలో the bodies of the dead అంటే చనిపోయిన మృతదేహాలు, have been sent పంపారు. ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. The bodies of the dead అనేది ఆబ్జెక్ట్ అంటే మృతదేహాలు, have been sent పంపారు లేదా పంపబడ్డాయి. To the Jalgaon government hospital, Jalgaon ప్రభుత్వ ఆసుపత్రికి పంపారు. For post mortem examination, post mortem నిమిత్తం ఈ మృతదేహాలను జలగావ్ ప్రభుత్వ ఆసుపత్రికి పంపారు. ఎవరు పంపారు మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. The Maharashtra government has announced ex gratia payment of 5 lakh for the families of the deceased. The Maharashtra government అంటే మహారాష్ట్ర ప్రభుత్వం, హ్యాస్ అనౌన్స్డ్ ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The Maharashtra government అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్. ఈ సబ్జెక్ట్ అనేది సింగులర్ కాబట్టి హ్యాజ్ రావడం జరిగింది. ఇక్కడ అనౌన్స్డ్ అనేది V3, ప్రకటించింది. ఎక్స్గ్రేషియా, ఎక్స్గ్రేషియాను ప్రకటించింది. Payment of 5 lakh for the families of the deceased అంటే మరణించిన వారి కుటుంబాలకు మహారాష్ట్ర ప్రభుత్వం 5 లక్షల ఎక్స్గ్రేషియాను ప్రకటించింది. పేమెంట్ ఆఫ్ 5 lakh అంటే 5 లక్షల రూపాయలు, ఫర్ the families అంటే కుటుంబాలకు, ఆఫ్ the deceased అంటే డిసీజ్డ్ అంటే మరణించిన వారు, మరణించిన వారి కుటుంబాలకు 5 లక్షల ఎక్స్గ్రేషియాను ప్రకటించింది. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.